ఆత్మీయ జీవితంలో పొరపాట్లు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? Wait a Minute ప్రోగ్రామును వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైన వారలారా, ఆత్మీయ జీవితంలో మనం ఎంతవరకు ఎప్పుడు కూడా ఏ పొరపాట్లు చేయలేదంటే చేతులు జోడించి వారికి నమస్కారం పెట్టాలి. ఎందుకంటే నా ఆత్మీయ జీవితంలో నేను పొరపాట్లు లేకుండా నేను ఇంతవరకు రాలేదండి. ఎందుకు పొరపాట్ల గురించి ఈరోజు ఉదయం మాట్లాడుతున్నానంటే, we learn from our mistakes. పొరపాట్లు చేసిన తర్వాత నేర్చుకుంటాం. అటు వెళ్ళకూడదు, అది చేయకూడదు, ఇది చెయ్యాలి, చేయవలసింది చేయలేదు, ఇలాగా చాలామార్లు మిస్టేక్స్ లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా నేనంతా చాలా ఎదిగిపోయాను అనుకుంటే వాళ్ళకి నిజంగా కిరీటాలు పెట్టవచ్చు, దండలు వేయచ్చు. యేసు ప్రభు వారి విధానం ఏంటంటే, కని కనిపించినట్లు, విని వినిపించినట్లు, చెప్పి చెప్పనట్లే ఆయన నడిపిస్తారు. ఎందుకంటే ఆయన ఉండే విధానం పరిధి వేరే, మనము జీవించే పరిధి వేరే. We live in the physical realm. ఆయన ఆత్మ సంబంధమైన పరిధిలో ఉన్నారు. మనము ఇటు ఆత్మ సంబంధమైనది, భౌతిక సంబంధమైనది, ఈ రెండు పరిధుల్లో ఉన్నాం. మనకు అర్థం కానటువంటి విషయాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకంటే మనము చూసిన దాన్నే నమ్ముతాం. ఆయన చూడకుండా నమ్మమని చెప్తాడు. అంటే బ్లైండ్గా నమ్మమని కాదు. ఇన్ఫ్యాక్ట్ విశ్వాసం అనేది ఆశను బట్టి ఆధారపడి ఉంటుంది. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు మనకి చెప్పుతాను లేకపోతే ఇస్తాను అన్నది ఇస్తారు అని మనము నమ్మిక పెడతాం. దేని మీద ఆధారపడి నమ్మకం పెడతామంటే, మన గతంలో మనము పొందుకున్నాం, ఆయన వాగ్దానం ఇది తప్పకుండా నెరవేరుస్తారు అని ఆశ మనలో కలుగుతుంది. కనుక ఆయన అడగటం మొదలు పెడతాం. నేను ఇచ్చాను కదా అని ఆయన చెప్పే వరకు వెయిట్ చేయనక్కర్లేదు. ఇప్పుడు we need a leap of faith. అంటే విశ్వాసంతో ఒక గంతులు గెంతాలి. అప్పుడు ఆయన ఇవ్వలేదు, మనం పడిపోయామనుకోండి, చేయి పట్టుకుని పైకి లేపేస్తారు ఆయన. ఎందుకంటే మన నమ్మకం ఆయన మీద పెట్టాం కనుక. కానీ భయపడిపోతాం ఆ వర్క్ పెట్టడానికి. దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం, మన దేవుడు మనకి ఇస్తానన్నప్పుడు తప్పకుండా ఇస్తారు. అయితే మత్తయి సువార్త 22వ అధ్యాయం 29వ వచనంలో ఆయన ఒక మాట చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ మీరు ఎరుగక మీరు పొరపడుచున్నారు. అంటే you are erring, you are making mistakes. మీరు పొరపాటు పడుతున్నారు రెండు కారణాలు బట్టి. ఒకటి, లేఖనాలంటే ఏంటో తెలియక, లేఖనాలంటే ఏంటో తెలియక, లేఖనాల్లో ఉన్నవి ఏంటో తెలియక. అందుకే లేఖనాలు చదవలసిన అవసరం ఉంది. లేఖనాల్లో ఉన్న వాగ్దానాలు ఏంటి అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి, నీకు దీర్ఘాయువు కలుగునుగాక అని 91వ కీర్తన ఆఖరి వచనంలో, దీర్ఘాయువుతో అతనిని నేను తృప్తిపరచుదును. ఎస్ ప్రభా, నువ్వు నన్ను దీర్ఘాయువుతో తృప్తిపరచినందుకు వందనాలు ప్రభా అని ఇప్పుడు ప్రార్థన చేయడం మొదలు పెడితే సరిపోద్దా? కాదు. ఆ పైనుండి వచనాలు ఉన్నాయి. ఆ వచనాల్లో ఉన్నటువంటి మాట ఏంటంటే, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. Are you dwelling in the shadow of the Almighty? సర్వశక్తుని నీడను నువ్వు విశ్రమిస్తున్నావా? నువ్వు ఆధారపడుతున్నావా? ఏదైనా భయమేస్తే అవసరం వచ్చినప్పుడు ఆయన దగ్గరికి పరుగు పెడుతున్నావా? ఆయన రెక్కల క్రింద ఉంటున్నావా? లేకపోతే ఏ ధనికుడు, ఏ డబ్బులు ఉన్నవాళ్ళు, ఏ బంధువునో, ఏ లోన్లో, ఏ రికమెండేషనో దేని మీద ఆధారపడుతున్నావు? ఏ గవర్నమెంట్ ఇచ్చే సర్టిఫికేట్ మీద ఆధారపడుతున్నావా? లేఖనాలను బట్టి. అందుకే లేఖనాల్లో ఏమున్నాయో చదువుకోవాల్సిన అవసరం ఉంది. You have to know what is in the scriptures. రెండవది, దేవుని శక్తి ఎరుగకే. People do not know the power of God. దురదృష్టం ఏంటంటే 90-95% క్రైస్తవులకి దేవుని శక్తి అంటే ఏంటో తెలియదు. ఉదాహరణకి ఈ రోజుల్లో నేను మిమ్మల్ని అందరినీ విమర్శిస్తున్నానని అనుకోవద్దండి, నన్ను క్షమించండి. ఒకవేళ విమర్శిస్తున్నాను అనుకున్నా కూడా మంచిదే, పర్వాలేదు. ఎందుకంటే లెంట్ సీజన్ అందరూ కూడా పాటిస్తారు, మంచిదండి, మంచిది. ఆయన పాటించమని పాత నిబంధనలో కానీ నూతన నిబంధనలో కానీ ఎక్కడా లేదు. మరి దేనికి ఈ లెంట్ సీజన్ పాటిస్తున్నారు? దేనికంటే శ్రమ దినాలట. సద్భక్తితో నుండి ఉద్దేశించు ప్రతివాడు హింస నొందును, Bible లో ఉన్న మాట.
అంటే మంచి భక్తితో జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నటువంటి వారు అందరూ కూడా హింస పొందుతారని Bible లో ఉంది. అంటే 40 దినాలు మీరు శ్రమ పొందితే సరిపోద్దా? మిగతా దినాల్లో మీకు శ్రమలు లేవా? అంటే భోజనం తినకపోవటం శ్రమ మీకు? మీ ఒంటికి మంచిది భోజనం తినకపోవటం, ఓకే. కానీ యేసు ప్రభు వారు కానీ మోషే గారు కానీ 40 దినాలు 40 రాత్రుళ్ళు వారు ఉపవాసం ఉన్నప్పుడు దేవుని చేత నడిపించబడ్డారు. దేవుని ఆత్మ వారిని నడిపించారు. అంతేగాని లెంట్ సీజన్ ఫాలో అయ్యారు అని లేదండి అక్కడ. ఓకే, అయితే దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విషయం నేను పైకెత్తానంటే, మీ సొంత ఆలోచనలు బట్టి సొంత తలంపులను బట్టి మీరు చేస్తుంటే అది పొరపాటు, పొరపడుచున్నారు. లేఖనములు బట్టి కానీ దేవుని శక్తి ఎరుగక మీరు పొరపడుచున్నారు. You are erring because you do not know the power of God. అయితే దేవుని శక్తి ఎరుగుట ఎట్లాగా? సింపుల్. Bible లో ఉన్న మాట ఏంటంటే, పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు అది శక్తిని పొందుతారు. అయితే అందరూ పొందుకోలేకపోతున్నారు కదా. ఓకే, Bible లో ఇంకొక రెండు మాటలు చూద్దాం. ఏమనంటే, యేసు ప్రభుల వారు బోధిస్తూ లూకా సువార్త 11వ అధ్యాయంలో చెప్తారు ఆయన 11, 12 వచనాల్లో, దుర్మార్గులైన మీరు మీ పిల్లలు అడిగితే మంచి ఈవులు ఇవ్వగలిగినప్పుడు మీ పరలోకపు తండ్రిని మీరు అడిగితే నిశ్చయముగా ఆయన పరిశుద్ధాత్మను అనుగ్రహించును. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 38వ వచనంలో, మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం Jesus Christ నామమున బాప్తిసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మనే వరమును పొందుదురు. కాబట్టి పరిశుద్ధాత్మనే వరము మీకు అనుగ్రహింపబడినప్పుడు మీరు పొందుకునేది ఏంటంటే దేవుని శక్తి, the power of God. దేవుని శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. దేవుని శక్తి పాపం చేయకుండా మిమ్మల్ని సంరక్షిస్తుంది, శాపము నుండి దూరపరుస్తుంది. అందుకే దేవుని శక్తి లేకుండా you cannot overcome sin. పాపమును మీరు అధిగమించలేరు. ఒకవేళ మీరు ఆత్మీయ జీవితంలో నడుస్తున్నప్పుడు ఏదైనా చిన్న పొరపాట్లు జరిగినా పరిశుద్ధాత్ముడు దానిని మీకు మేలుగా తిప్పేస్తారు. ఎందుకంటే ఆయన మీలో ఉన్నారు, ఆయన అన్నీ చేయించగలిగిన వాడు, చేయగలిగిన వాడు. అందుకే మనకి కావలసినవి ఏంటంటే దేవుని లేఖనములు, రెండోది దేవుని శక్తి.
దేవుని బిడ్డలారా, గొప్ప భాగ్యం అండి. దేవుడు నాకు దేవుని శక్తి ఇచ్చారు. చాలామార్లు ఏం ప్రార్థన చేయాలో నాకు తెలియదు. కొంతమంది నన్ను సంప్రదించడానికి వచ్చినప్పుడు ఏం మాట్లాడాలో నాకు తెలియదు. కానీ దేవుడే ఆ సమయంలో మాటలిస్తారు. మొన్న ఒక కుటుంబం దంపతులిద్దరూ చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఫైనాన్షియల్ డిఫికల్టీస్లోకి అడుగుపెట్టేశారు. చాలా భయంకరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు. వారిని మాట్లాడటానికని రాత్రి 11:30కి టైం కుదిరింది నాకు. అప్పుడు వచ్చారు. మాట్లాడుతూ 1 గంట నుండి 1:15 వరకు 15 నిమిషాలు ప్రార్థన చేశానండి. మరుసటి రోజు ఉదయం నుండి వారి జీవితాల్లో మార్పులు మొదలైపోయాయి. నా బట్టి కాదు, నా ప్రార్థన బట్టి కాదు, ఆయన శక్తిని బట్టి, ఆయన పవర్ని బట్టి. ఆయన చేయగలిగిన వాడు, చేయించుకోగలిగిన వాడు. ఆయన చేతుల్లోకి మనం వెళ్తే ఆయన తప్పకుండా మనల్ని నడిపిస్తాడు. ప్రార్థన చేద్దామా? శక్తి కలిగిన వాడు మన దేవుడు. మనల్ని ఆయన చెయ్యలేను, చెయ్యలేను, చెయ్యలేడు అని మనం అనుకోనక్కర్లేదు. ఆయన చేయగలిగిన వాడు, నేను చేస్తానని రుజువు చేస్తానన్నవాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతలతో కొనియాడింపబడుతున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, లేఖనాలు చదివితే అర్థం కాదని మాకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి, the spirit of understanding, wisdom and knowledge మాకు ఇచ్చారా ప్రభా. మీకు వందనాలు. లేఖనాలు నేర్పించండి. మీ అసాధారణమైన దైవశక్తిని మాకు ప్రసాదించినందుకు పరిశుద్ధాత్ముడు ద్వారా మాలో, మా ద్వారా ఆ శక్తిని ప్రదర్శించి ప్రభా, ఎక్కడ అవసరమో అక్కడ మీరు వినియోగిస్తూ ప్రభా కార్యాలు జరిగిస్తూ ఉన్నందుకు మీకు వందనాలు. నాకు చేశారు ఎన్నో మార్లు, నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. I acknowledge you and I give you praise. ఇదిగో ప్రభా, నీ బిడ్డలు అలమటిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. మీరు మాట్లాడండి, మీరు ధైర్యపరచండి నాయన. ఆ శక్తిని అంటే ఏంటో ఇప్పుడే నీ బిడ్డలు రుచి చూడటానికి సహాయం చేయండి. May the spirit of God come upon you in the name of Jesus. యేసు నామంలో ఆ శక్తిని మీరు రుచి చూచుదురు గాక. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.